ఆఫ్టర్ చందమామ ఆల్మోస్ట్ లైక్ టెన్ ఇయర్స్ వి హ్యావెంట్ మెట్ అండ్ వీ హెవెంట్ ఇంట్రాక్టెడ్ ఎనీవే భయమా ఈ టైప్ సినిమా అయి ఉంటుంది బికాజ్ డైరెక్టర్ రాక్షసుడు హీరో ఏమో హ్యూజ్ స్టార్ నార్మల్ ఫిలిమ్స్ ఉండవు ఏ కైండ్ ఆఫ్ అలాంటి భయం ఏదైనా ఉందా ఆర్ యువర్ జస్ట్ చిల్ లైక్ ఓ మళ్ళీ ఒక పార్టీ టైం అయి ఉంటుంది అని అనుకున్నావా My instant reaction was a lot of. Uh, I was looking forward to it and I was excited about it. Mm. Because, I, like you said, I haven't kept in touch. We've not kept in touch, not me alone. Even you've not kept in touch since the past 10 years. And with Charan, we don't usually keep in touch. But when we work together, we have a very good rapport. And um, I was, anyways, comfortable with you during Chandamama. And I have been very comfortable with him over the past few films. So I was. The, equation was very comfortable mm. now the only thing i wanted to know was what was my role or what role did i have to play so when i came and, came and met you i was looking forward to meeting you first of all and uh, it's like as if time never passed when i met you it was like as if we are meeting you on the sets of yeah. it, yeah. it was so comfortable and so so com like easy going with you and uh, when i heard the story i really liked it the only thing i was afraid of చాలా కట్టుగా ఉన్నారా నీళ్ళు అంత మొగడు వర నువ్వు బుక్ ఇలా ఎవడడితే అడిగి ఇచ్చేస్తావా నాకు ఫస్ట్ నుంచి కూడా ఈ రెండు క్యారెక్టర్స్ మధ్య ఒక డిఎన్ఏ కనెక్షన్ ఉంది ఆ కనెక్షన్ చెప్పకుండా అక్కడే ఎస్టాబ్లిష్ అవ్వాలి అది ఫీల్ అవ్వాలి తప్పితే మనం ఎవరూ ప్రొజెక్ట్ చేయకూడదు ఆ ఒక్క క్లోజ్అప్లో వచ్చింది నాకు ఒక అమ్మాయి చూసి తెలిసి వాటం లేదా అమ్మాయికి మనం పడిపోయేలా చోటు స్కాన్ చేయటం అవన్నీ కాకుండా దిస్ కైండ్ ఆఫ్ థింగ్స్ దోడ్ ఆఫ్ గుడ్నెస్ ఇన్ దిస్ ఫిలిం ఇన్ ఎవ్రీ క్యారెక్టర్ మంచిదనం గుడ్ బాయ్ ఆర్ గుడ్ గర్ల్ అని వెన్ యూ వాంట్ సే టు అ బాయ్ ఆర్ గర్ల్ అది ఈ మధ్య యూ నాట్ సీనియర్ ఇన్ ఫిల్మ్స్ ఆర్ ఆల్ ట్రై టు బీ రోగ్స్ ఆర్ యునో ఆల్ దాట్ దే ట్రై టు బీ ఎక్స్ట్రా కూల్ అండ్ ఫస్ట్ టైం మీరు క్యారెక్టర్ డిజైన్ చేసినప్పుడు అభిరామ్ అనేవాడు తాగడు అభిరామ్ అనేవాడు స్మోకింగ్ చేయడు నీ రియల్ లైఫ్లో నువ్వు స్మోక్ చేస్తావా నేను ట్రై చేశాను అండి అన్ని ట్రై చేశాను బట్ ఏది నాకు పర్మనెంట్ కావాలండి సినిమా ఏమో ఒకటి స్కిన్ పాడైపోద్ది అంటారు వాయిస్ పాడైపోద్ది రకరకాలు తెలిసిందే కదా మనం ప్రతి సినిమా మొదలైన వెంటనే ఒక ఎవరో మురళి మధు అనే ఒక అబ్బాయి ఏమైనా చూస్తాం కదా సో బేసిక్గా బట్ ట్రై చేయలేదు అంతేగానే తప్పు వచ్చినప్పుడు అభిరామ్ ఎలా ఉండాలి అనేది సో అది బాగా హెల్ప్ అయింది నువ్వు ఎవరు అని అడుగుతుంది ముసల్ అభిరామ్ ఆ అబ్బాయి మంచి పిల్లడమ్మా జనరల్ గా హీరోలు అండ్ మీ రేంజ్ హీరోలు టాప్ హీరోలు అని అనుకుంటే సాంగ్స్ అని అంటే క్యాష్ పాయింట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఉంది ఫిలిం అన్ని హీరోకే ఉంటాయి అన్ని సినిమాల్లో అలాంటిది అంత బ్యూటిఫుల్ సాంగ్ నీకు బాగా నచ్చిన సాంగ్ కూడా నీ మీద కాకుండా ప్రకాష్ రాజ్ మీదకి షూట్ చేస్తున్నావు అని అన్నప్పుడు ఏ రోజు నువ్వు క్వశ్చన్ చేయలే తను పాడుతూ ఉంటాడు యువర్ జస్ట్ యూనో ఆడియన్స్ ఫర్ దాట్ నీకు ఇన్సెక్యూరిటీ కానీ లేదా ఇది ఈ సాంగ్ నా మీద కాకుండా ప్రకాష్ మీదకి వెళ్తుందని కానీ రాలేదా రాకపోతే ఎందుకు రాలేదు ఎందుకంటే ఎప్పుడు అడగలను ఇదేంటి ఏంటి ఐ మీన్ ఫ్రాంక్గా చెప్పాలంటే జీ ఫైవ్ పర్సెంట్ ముందు వచ్చింది నాకు కాజల్ కూడా పడచ్చు కదా ఇలాంటి లిరిక్స్ని బట్ అది విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్ అవతూ వెళ్ళిపోయింది కథలోకి వచ్చేసి కథ ఏంటి తాతగారు ఆ మూమెంట్ తాతయ్య ఎందుకు పాడుతున్నాడు ఎందుకు పాడిస్తున్నారు డైరెక్టర్ ఈ అనేవాడు ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని చూడాలి ఇది మన లైఫ్లో ఎందుకు లేదు రోళ్ళు ఇది కదా నాకు కావాల్సింది అది ఫీల్ అవుతేనే నెక్స్ట్ అక్కడి నుంచి మొదలయ్యే కథ కనెక్ట్ అవుతుంది ఆడియన్స్కి ఆ క్యారెక్టర్ అభిరామం చూడాలి అది అది తనే పాడాలి అది వాళ్ళ మనుషులతో అయితే ఆవిడతో జయసుధ గారితో పాడే మూమెంటు ఆడియన్స్తో పాటు ఈ క్యారెక్టర్ కూడా ఫీల్ అవ్వాలి ఆ క్లోజ్అప్ అమెజింగ్ క్లోజ్అప్ సో నైట్ చాలా చాలా లేట్గా ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అనిపించలేదండి ఆ సినిమాకి ప్రకాష్ రాజే అది పాడాలి అండ్ అది నేను చూసి నేను అది మిస్ అవ్వాలి ఈ ఫ్యామిలీలో నేను ఎలాగైనా ఒక మెంబర్గా అవుతాను అనే ఒక డెసిషన్ ఆ ఒక మూమెంట్లో నేను తీసుకున్నాను అది నాకు హోల్ ఫిల్మ్ అచీవ్ చేయాలని ఒక తాపత్రయం ரங்கு சந்த நீலரங்குரோன சந்தமா நீஜாண எட்ட நின்று போனே